ఈరోజు రాత్రి రాత్రి జరిగిన బస్ ప్రమాదం హైదరాబాద్ టు బెంగళూరు, ఇంచుమించు ఒక నలభై నాలుగు మంది నలభై మూడు మంది ప్రయాణిస్తున్నారు. ఇప్పటికీ ఇరవై మందికి పైగా ఇరవై రెండు మందికి పైగా బస్సు ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయినారు. పసిబిడ్డలు, భార్య భర్తలు. ఇప్పుడు ఎగ్జాంపుల్ వింజమూరు మండలం గోళ్లవారిపల్లికి చెందిన గోళ్ళ రమేష్, ఆయన భార్య, ఇద్దరు బిడ్డలు, నలుగురు చనిపోయినారు. హృదయ విదారకంగా ఉంది. ఆ స్లీపర్ సెల్స్లో వాళ్ళు పడుకొని పాపము ఆ పొగల్లో లేచి బయటకు రాలేక అందరు చనిపోయినారు. ఇది ఇప్పటికి మనం ఇటువంటి యాక్సిడెంట్ ప్రమాదం చూడలే, ఇంతమంది ప్రాణాలు తీసిన బస్సు ప్రమాదం మనం చూడలే. అందుకనే ప్రా ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి చీఫ్ మినిస్టర్ దగ్గర నుంచి అందరూ సంతాపాలు తెలుపుతున్నారు. ఇది దారుణంగా జరిగింది, అసలు జీర్ణించుకోలేకపోతున్నాం. ఏ ఛానల్ పెట్టినా ఏ ఛానల్ పెట్టినా ఈ బస్సు యాక్సిడెంట్. ఇది దురదృష్టం. ఇది ప్రభుత్వం డెఫినెట్గా ఆ కుటుంబాలకి ప్రాణాలు తిరిగి తేలేదు కానీ ఆదుకుంటుంది. ఇంకా మిగతా బస్సుల్లో కూడా ఇటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయేమో రెక్టిఫై చేసుకొని జాగ్రత్త పడాల్సింది ప్రతి ట్రావెల్ కంపెనీకి, ఆర్టీసీకి అందరికీ ఉందనేది నా ఉద్దేశం. వాళ్ళ కుటుంబాలకి ఆత్మకు శాంతి కలగాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకి మనోధైర్యం కల్పించాలని భగవంతుని కోరుకుంటున్నాను.